హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. సెప్టెంబర్ మూడు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈరోజు అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ గురించి బాగుంటాయి అని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు అవుతుంది. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసే వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటివేయటానికి ప్రయత్నించండి. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలుంటాయి. కష్టపడి పని చేయడం, ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. ఈ రోజు ఈ రాశి గల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ, కంప్యూటర్ చూడడం ద్వారా వృధా చేస్తారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక అని తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి కాకులకు జొన్న రొట్టె లేదా గోధుమ రొట్టెని తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు జీవితం మనదే అని భరోసా పడవద్దు. జీవితం కోసం జాగ్రత్త, భద్రత తీసుకోవడమే నిజమైన ప్రమాణమని గుర్తించండి. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూర్చే విధంగా మీ కుటుంబం మీకు రక్షణ ఇస్తుంది. మీ క్లిష్ట పరిస్థితులలో బాసటగా ఉంటుంది. ఇతరులను పరిశీలించడం ద్వారా మీరు కొన్ని గుణపాఠాలను నేర్చుకుంటారు. ప్రాక్టీస్ చేయడం అనేది చాలా సహాయకారి. అది ఆత్మవిశ్వాసాన్ని బలపరచడంలో గొప్ప పాత్రను పోషిస్తుంది. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. ముందు ఒప్పుకున్న తప్పు మీకు అనుకూలంగా మారుతుంది. కానీ మీరు ఆ పనిని మరింత మెరుగ్గా ఎలా చేయాలో విశ్లేషించుకుంటారు. మీ వలన హాని పొందిన వారికి మీరు క్షమాపణ చెప్పాలి. మీ వలన హాని పొందిన వారికి క్షమాపణ చెబితే తప్పులన్నీ కూడా మన్నించబడతాయి. ఈ రోజు చదువుల పట్ల శ్రద్ధ చూపించడం కఠినతరం అవుతుంది. స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేస్తారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మికాన్ని తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఉద్యోగపరమైన విజయం కోసం పక్షులకు తీపి ఆహార పదార్థాలను ఇవ్వండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది. కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను, ఒత్తిడి కారకంగానూ అవుతుంది. దగ్గర బంధువుల ఇంటికి వెళ్ళటం వల్ల మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం అవసరం. ప్రేమ, రొమాన్స్ మిమ్మల్ని సంతోషకరంగా ఉంచుతాయి. అల్లం, గులాబీలతో కూడిన చాక్లెట్ను ఎప్పుడైనా రుచి చూశారా? మీ ప్రేమ జీవితం ఈరోజు అలాగే ఉంటుంది. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అదనపు స్పెషల్ టైం ఇస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక పరిస్థితి కోసం పేద ప్రజలకు వండిన తీయని పసుపు బియ్యాన్ని పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. సంపద, కుటుంబ విషయము ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలుగుతుంది. అందువల్ల మీకు ఆందోళన కలిగించే అవకాశం ఉంటుంది. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధ ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉంటుంది. మీ అంచనాల మేరకు ఉండడంలో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలను నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది. ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకోండి. సరైన సమయానికి ప్రాజెక్టులను పూర్తి చేయడం వల్ల ఉద్యోగం పరంగా మంచి లాభాలు పొందుతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. ఈ రోజు తీరిక లేని స్కెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అప్రదా ప్రమాదకరంగా భావించే అవకాశం ఉంటుంది. దాంతో ఆ అసంతృప్తి సాయంత్రమో రాత్రిపూటో తన ప్రవర్తన ద్వారా తెలిసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంపన్నమైన జీవితం కోసం సాధారణ చమురు స్నానం చేసుకోండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఒక స్నేహితుని నుండి అందిన ప్రశంస మీకు ఆనందందాయకంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకు నీడనిచ్చే వృక్షాల్లాగా మీరు మీ జీవితాన్ని మలుచుకుంటారు కనుక మీ మెప్పు లభిస్తుంది. మీ ఆశలు నెరవేరుతాయి. మీకు ఇంతవరకు లభించని ఆశీస్సులు, అదృష్టాలు కలిసి వస్తాయి. గతంలో మీరు పడిన కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు దొరుకుతుంది. ఈ రోజు ఇంటి వద్ద మీరు ఎవరిని హర్ట్ చేసే ప్రయత్నం చేయవద్దు. మీ కుటుంబ అవసరాలను తీర్చండి. ఆందోళన పడకండి. ఐస్ని ఇష్టపడండి. అలాగే మీ విచారం దానిలాగే ఈరోజు కరిగిపోతుంది. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయాల్లో టీవీ చూడటం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. మిమ్మల్ని పొందటాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాదరక్షకులు, చిన్న చెక్క మలం ధరించకుండా ఆహారం తినడం, కుటుంబ జీవితానికి అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు పర్వాలేదు. ఉద్యోగం మాత్రం అద్భుతంగా ఉంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే గ్రహరీత్యా మీకు ఒళ్ళు నొప్పుల బాధ కనిపిస్తుంది. శారీరక అలసటను తప్పించుకోండి, అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది. తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ లేదా మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. రొమాన్స్కి మంచి రోజు. సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దానిని వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి. పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల కార్యాలయాలలో మీరు పనిచేయని పనులను మీరు మీ యొక్క సమయమును ఈరోజు సాయంత్రం ఆ పని కొరకు వినియోగించవలసి ఉంటుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ రోజువారీ ఆహారంలో ఏలుకలు తినండి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని మెరుగులు దిద్దుకోవడం చాలినంత సమయం ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి దగ్గరి వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తాయి. మీ శ్రీమతి వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం ఆమెకు కోపం తెప్పిస్తుంది. కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి, సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది. సాయంత్రం కోసంగాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామి ప్రేమను ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు మీరు. ఇదో అందమైన ప్రేమ స్పందన రోజు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరించబడిన సమస్యల వల్ల గొడవలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు మీ భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, పాదరక్షకులు చిన్న చెక్క మలం ధరించడానికి ఆహారం తినడం ద్వారా ఈరోజు కుటుంబానికి సంబంధించి జీవితం బాగుంటుంది. ఆరోగ్యం, సంపద, అలాగే ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలుగుతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. పండుగలు, పబ్బాలు, వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తున్నట్లుంటుంది. కనుక ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మీరు మర్యాద పూర్వకంగా సహాయపడుతూ ఉంటే మంచి సానుకూలమైన ఫలితాలను మీ జీవిత భాగస్వామి నుండి పొందుతారు. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన శ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్టీవ్గా సత్కరించడం ఖాయం. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం భ్రం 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 సహ రాహు నమః అనే రాహు మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది.
ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి ఈరోజు అద్భుతంగా ఉంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే గ్రహరీత్యా మీకు ఒళ్ళు నొప్పుల బాధ కనిపిస్తుంది. శారీరక అలసటను తప్పించుకోండి, అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది. తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. ఈరోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగాను ఉంటుంది. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లను మొదలు పెట్టండి. ఈరోజు చాలా బాగుంటుంది. మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి. దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు సంభవిస్తాయి. ఉదయాన్నే కరెంటు పోవడం వలన లేదా మరో కారణం వలన మీరు వేళకు తయారు కాలేకపోతారు. కానీ మీ జీవిత భాగస్వామి మీకు సహాయపడి గట్టెక్కిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ప్రయోజనాలను పొందేందుకు ఆవులు, ఆకుపచ్చ చిరుధాన్యాలు ఆవులకు తినిపించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది. వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి. మీ శ్రీమతి వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం ఆమెకు కోపం తెప్పించినట్లే అవుతుంది. కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి. సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా తీసుకోకండి. అనవసర పనుల వలన ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తుంది. తన నుంచి ఈరోజు మీరు ఒక చక్కని సర్ప్రైజ్ను కోరుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ఆర్థిక పరిస్థితి కోసం తెల్లజాతి పెంపుడు కుక్కను పెంచుకోండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని నిలపాలి అంటే ఈరోజు మీరు సంతోషంగా వీలైనంతగా త్వరగా కోలుకోవాల్సి ఉంటుంది. మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వేలల్లో నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానీయకండి. మీరు ఒక కొత్త వ్యాపారం వెంచరు మొదలు పెడదామనుకుంటే త్వరిత నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే గ్రహ నక్షత్రాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీకు ఏం కావాలనుకున్నా అది చెయ్యడానికి భయపడవద్దు. ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవటానికి ఇష్టపడతారు. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుంటుంది. కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచి నలిపేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం చిలుకకు ఆకుపచ్చ మిరపను అందించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈరోజు సెప్టెంబర్ మూడు బుధవారం రెండు వేల ఇరవై ఐదు వేలకి నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. త్వరగా డబ్బును సంపాదించేయాలని మీ కోరిక కలుగుతుంది. మీ అభిరుచులకు ఇంకా కుటుంబ సభ్యులతోనూ సమయం కేటాయించగలుగుతారు. మీ ప్రియమైన వారి బహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యుత్తమ ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. ఇంకేం మీ పని హాయిగా విశ్రాంతిగా జరిగిపోతుంది. ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. ఈ రోజు అత్యంత అనుకూలమైన రోజు అవుతుంది. మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు రూపొందిస్తారు. అయినప్పటికీ సాయంత్రం చుట్టాలు మీకు కొన్ని సమయాన్ని వృధా చేస్తారు. సో ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి సాధారణం కంటే చాలా స్పెషల్గా గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాపారంలో లేదా పని జీవితంలో ఈరోజు పవిత్ర ఫలితాల కోసం అవసరమైన వారికి రక్తాన్ని దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ఇది ఇవాళ సెప్టెంబర్ మూడు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. సో నేను చెప్పేది రోజు మార్చి రోజు మీకు రాశి ఫలాలు ఎలా ఉంటాయో చెప్తూ ఉన్నాను కాబట్టి అది గమనించి వాటికి తగ్గట్టు పరిహారాలు చేసుకోండి. అంత మంచి జరుగుతుంది. అలాగే కష్టపడి కూడా పని చేయండి. సో